హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సంవత్సరం పాటు నిల్వ ఉండే స్వీట్ పొటాటో పికిల్ అండి. చిలకడ దుంప నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది, అంతే కమ్మగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇది మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా నాయనమ్మ ఏ విధంగా అయితే పడుతుందో ఆ విధంగా నేను మీకు పట్టి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కానీ, అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, అలానే దోశలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Let's start our video. ముందుగా 1 కేజీ చిలకడ దుంపల్ని తీసుకోవాలండి. నేను వైట్ చిలకడ దుంపల్ని తీసుకున్నాను, పచ్చడికి చాలా బాగుంటుంది. ఈ దుంపలు మొత్తాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డ మీద తుడుచుకోవాలండి, తడి లేకుండా. ఇలా ఈ దుంపలు మొత్తానికి కూడా పైన తొక్క అనేది తీసేసుకోవాలి శుభ్రంగా. ఇలా అన్ని దుంపలకి కూడా తొక్క తీసేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఈ దుంపలు మొత్తానికి కూడా ఎడ్జెస్ అనేది కట్ చేసుకొని వీలైనంత వరకు కూడా ముక్కల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ పచ్చడి బయట రూమ్ టెంపరేచర్లో 3 నెలలు ఉంటుందండి. అలానే ఒక 3 మంత్స్ తర్వాత ఒక 5 to 6 months మనం ఏదైనా రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది. అండ్ అలానే ఆ 1 ఇయర్ తర్వాత కూడా ఆ ఫ్రేగ్రెన్స్, ఆ స్మెల్ అనేది అలానే ఉంటుందండి. ఇలా ఈ ముక్కలన్నింటినీ కూడా ఇలానే కట్ చేసుకొని పక్కన ఉంచేసుకుని ఇలాగా తర్వాత ఏదైనా మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా ముక్కల్ని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 50 గ్రాములు పడుతుందండి ఈ ముక్కలన్నిటినీ కూడా. కొద్ది కొద్దిగా ఉప్పును అనేది యాడ్ చేసుకొని కచ్చా పచ్చాగా నూరుకొని పక్కన ఉంచేసుకోండి. ఒక బౌల్లోకి ఒక 200 గ్రాములు కొత్త చింతపండుని తీసుకోవాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి కొత్త చింతపండు అయితే 1 ఇయర్ పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ చింతపండుని ఇలాగ రెబ్బలుగా విడదీసుకుని తీసుకోవాలండి. ఇలా ఈ చింతపండులోకి మనం కచ్చా పచ్చాగా నూరుకున్న ఈ చిలకడ దుంప మిశ్రమాన్ని దీని మీద వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని కూడా ఇలానే చేసుకొని ఈ చింతపండు మీదకి వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా అదుముకొని ఈ చింతపండులోకి బాగా అదుముకోవాలండి. ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఒక 24 గంటల వరకు రెస్ట్ ఇవ్వాలండి. ఇలా మూత పెట్టుకొని ఒక 24 అవర్స్ వదిలేయండి. ఒక 24 గంటల తర్వాత ఇలా తీసి చూస్తే చింతపండు అనేది మెత్తబడి ఉంటుంది.
మీరు ఫ్రెష్ చిలకడ దుంపల్ని తీసుకున్నట్లయితే ఊట అనేది జనరేట్ అవుతుందండి. నేను ఫ్రెష్ తీసుకున్నా కూడా నాకు ఊట అనేది పెద్దగా జనరేట్ అవ్వలేదు. కాబట్టి నేను వేడి నీళ్ళు అనేది కాచి తీసుకున్నాను. మీకు డౌట్ రావచ్చండి, నీళ్ళు పోయటం వల్ల పచ్చడి అనేది నిల్వ ఉంటుందా అని. చన్నీళ్ళు పోయటం వల్ల పచ్చడి అనేది నిల్వ ఉండదండి. అందుకనే గోరువెచ్చగా ఉన్న నీళ్ళని పోసుకుంటే పచ్చడి అనేది 3 to 4 months వరకు స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది. నేను ఒక గ్లాస్ వరకు కూడా కాచుకొని పక్కన పెట్టుకున్నానండి. నాకు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పట్టినాయి ఈ చింతపండు మిశ్రమంలోకి. ఇలాగా కాచి చల్లార్చిన కాచిన నీళ్ళు పోసుకొని ఇలా చింతపండు గుజ్జును అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ చింతపండు గుజ్జుని ఏదన్నా బౌల్లోకి తీసుకొని అలానే చిలకడ దుంపగా ఈ మిశ్రమాన్ని కూడా ఈ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తీసుకొని కొద్ది కొద్దిగా ఈ మిశ్రమానికి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని ఒక మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా ఈ చిలకడ దుంప అన్ని ముక్కల్ని కూడా ఇలాగే రెడీ చేసుకుని చింతపండుని అలానే ఈ మిశ్రమాన్ని పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనకి పచ్చడికి వీలైనంత వరకు కారం తీసుకోవాలి. కేజీ చిలకడ దుంపలకి ఒక 150 గ్రామ్స్ వరకు కారం పట్టిందండి. 150 గ్రామ్స్ వరకు కారం తీసుకోవాలి. అలానే 100 గ్రామ్స్ ఉప్పు తీసుకోవాలండి. 50 గ్రామ్స్ వచ్చేసి మనం అంతకుముందు వాడుకున్నాం కాబట్టి 100 గ్రామ్స్ ఉప్పు తీసుకున్నాను. అలానే 2 స్పూన్ల మెంతుల్ని బాగా ఫ్రై చేసుకుని ఇలా పౌడర్ లాగా రెడీ చేసుకోవాలండి. ఇలా ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని పక్కన ఉంచేసుకుని ఇలాగా కేజీ పచ్చడికి మనకి ఒక హాఫ్ కేజీ వరకు తాలింపుకు నూనె పట్టిందండి. ఈ నూనె అనేది వేరుశనగ నూనె కానీ అలానే నువ్వుల నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చు. నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. నూనె వేడెక్కినాక 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల మినప్పప్పు, అలానే 2 స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేసుకుని పప్పులన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 ఎండుమిర్చిని కూడా తీసుకోవాలండి. ఎండుమిర్చి కొద్దిగా వేగితే సరిపోతుంది. ఎండుమిర్చి తర్వాత ఒక 5-6 వెల్లుల్లిని బాగా కచ్చాపచ్చాగా దంచుకొని తీసుకోవాలండి. వెల్లుల్లి పచ్చివాసన పోవాలండి. అలా నూనెలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ వేడిదనానికి కరివేపాకు అనేది వేగుతుంది.
కరివేపాకు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి. అలానే ఇంగువ వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి, అలాగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత తాలింపుని పచ్చట్లోకి కలుపుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చడికి బాగా తాలింపు పట్టే విధంగా కలుపుకొని ఏదన్నా బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని, అలానే ఏదైనా గాజు సీసాలో కానీ ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే 3 to 4 months room టెంపరేచర్లో ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all.